అప్పటిదాకా.
ఇప్పుడు జరిగేటటువంటి ఈ పత్రికా విలేకరుల సమావేశం.
నా పేరు పర్వత సతీష్ కుమార్. ముందుగా మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరూ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా
కోర్టు ప్రొసీడింగ్స్ ద్వారా అర్థమైనటువంటి విషయం ఏంటంటే, ఎన్నికల కమిషన్ పాత సిస్టమ్ లోపల ఎన్నికలకు పోవడానికి ముందుకు రావడము, దాన్ని సర్టిఫై చేస్తూ వారం రోజుల లోపల మేము నిర్ణయం ప్రకటిస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పడము, 24వ తేదీ లోపల డేట్ ప్రకటించమని చెప్పడము, ఇవన్నీ కూడా కోర్టు తీర్పు ద్వారా మేము విధిలేని పరిస్థితి లోపల ఎన్నికలకు పోతున్నాం అనేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రయత్నము ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయడానికి ముందుకు వచ్చింది అనేటటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో కూడా సెప్టెంబర్ 30 లోపల ఎన్నికలు జరగాలనేటటువంటి పిటిషన్ కానీ, నిన్నొచ్చినటువంటి పిటిషనే కానీ, రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికలు చేయడానికి కొరకు అనుకూలంగా తమ సంస్థల ద్వారా వేయించినటువంటి పిటిషన్గా మేము దీన్ని ఆరోపిస్తున్నాం. ఇప్పటికైనా కానీ బీసీలందరూ కూడా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల బీసీ రిజర్వేషన్ల వ్యతిరేక వైఖరి మీద పూర్తి స్థాయిలో కూడా ఉద్యమ స్వరూపాన్ని డెవలప్ చేసుకుని దీన్ని ఉద్యమిత రూపంలో కూడా తీసుకువస్తే తప్ప ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వంగే అనేటటువంటి విషయాన్ని మీరు గమనించుకొని రాబోయే రోజుల లోపల గ్రామ స్థాయి లోపల, మండల స్థాయి లోపల, అదేవిధంగా జిల్లా స్థాయి లోపల మీరు ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల లోపల ఏవైతే ఉద్యమ శక్తులు ఉన్నాయో ఈ ఉద్యమ శక్తులు ఏంటిదని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుకూలంగా ఉన్నాయనేటటువంటి పరిస్థితుల లోపల ఈ హైదరాబాద్ ఉద్యమాన్ని మీరు బేస్ చేసుకుంటే గతంలో కూడా 87 లోపల ఎట్లయితే ముంచినరో అదే రకంగా ముంచడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర నాయకత్వాలను మర్చిపోండి, మీరు సొంతంగా మీరు తయారుకండి. ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వం కూడా మళ్ళీ పాత పద్ధతిలో రిజర్వేషన్స్ చేసి బీసీ రిజర్వేషన్స్ ను ఎగరగొట్టాలనేటటువంటి ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నాలన్నింటినీ కూడా మీరు భగ్నం చేసేటటువంటి విధంగా ఉద్యమ స్థాయిని పెంచుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ, దాంట్లో భాగంగా ఈ నెల 22న నిజామాబాద్లో, అదేవిధంగా 30లో మహబూబ్నగర్లో కూడా బహిరంగ సభలు ఏర్పాటు చేస్తున్నామని, అదేవిధంగా ఈ నెల 9న గద్వాల లోపల, అదేవిధంగా ఈ నెల 22న సూర్యాపేట లోపల సదస్సులు ఏర్పాటు చేస్తున్నామని చెప్పి తెలియజేస్తూ, రాబోయే రోజుల లోపల ఏదైతే చాలా కష్టం తర్వాత వచ్చింది, 40 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి వాతావరణం ఇది. ఇప్పుడు ఇట్లా పోగొట్టుకుంటే మళ్ళొక 40 సంవత్సరాలు బీసీలు ఎదురు చూడాల్సినటువంటి దుస్థితి వచ్చింది. రాజ్యాంగం మనకు ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలకు కూడా రిజర్వేషన్లు కల్పించే అవకాశం ఇచ్చినా కానీ 75 సంవత్సరాలుగా ఈ అప్పర్ కాస్ట్ను మేపుకుంటా ప్రభుత్వాలన్నీ కూడా అప్పర్ కాస్టే కాబట్టి రకరకాలుగా మోసాలు చేస్తున్నాయి. ఈ మోసాలను భగ్నం చేయడానికి కొరకు ఈ రోజు ఇచ్చినటువంటి ఈ ఉద్యమాన్ని ద్రోహపు ఉద్యమ శక్తుల నుంచి రక్షించుకుంటూ మిమ్మల్ని మీరే కాపాడుకుంటూ ఉద్యమ స్ఫూర్తిని పెంచాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.